సినిమాల సంగతి పక్కకు పెడితే తన సినిమాను ప్రమోషన్ చేసుకునే స్ట్రాటజీతో, ఆ క్రమంలో చేసే కాంట్రో కామెంట్స్తో ఎప్పుడూ నెట్టింట హాట్ టాపిక్ అయ్యే vishwak sen తన లేటెస్ట్ రిలీజ్ mechanic rocky ముందు కూడా అదే చేశాడు. ఏదైతేనేం తన సినిమాను మొత్తానికి జనాల్లోకైతే బాగానే తీసుకెళ్లాడు. మరి తాజాగా రిలీజ్ అయిన విశ్వక్ mechanic rocky సినిమా ఎలా ఉంది? ఈ హీరోకి సాలిడ్ హిట్ నిచ్చిందా లేదా? ఈ రివ్యూలో చూద్దాం. mechanic rocky కథ విషయానికి వస్తే నగుమోము రాకేష్ అలియాస్ రాకీ, అదే మన vishwak sen బీటెక్ మధ్యలోనే ఆపేసి తండ్రి రామకృష్ణ అలియాస్ నరేష్ నడుపుతున్న గ్యారేజీలో మెకానిక్గా సెటిల్ అయిపోతాడు. గ్యారేజ్లో రిపేర్లు చేయడంతో పాటు డ్రైవింగ్ కూడా నేర్పిస్తుంటాడు. ఇక రాకీ దగ్గర డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మాయా అలియాస్ శ్రద్ధా శ్రీనాథ్, ప్రియా అలియాస్ మీనాక్షి చౌదరి వస్తారు. రాకీ చదువుకునేటప్పుడు తన మనసుకు దగ్గరైన అమ్మాయే ప్రియా. అందులోనూ ప్రియా తన స్నేహితుడి చెల్లెలు కూడా. దీంతో వీళ్ళిద్దరి మధ్య ప్రేమాయణం మొదలు అనుకునే లోపే నాటకీయ పరిణామాలతో రాకీ బీటెక్ కాలేజ్ వదిలేసి వస్తుంది. కట్ చేస్తే డ్రైవింగ్ స్కూల్ కారణంగా చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసిన ప్రియ గురించి రాకీకి కొన్ని కొత్త విషయాలు తెలుస్తాయి. అయితే రాకీకి తెలిసిన ఆ కొత్త విషయాలేంటి? ప్రియా కోసం రాకీ ఏం చేశాడు? వాళ్ళిద్దరి జీవితాల్ని మాయా ఎలా ప్రభావితం చేసింది అనేదే రిమైనింగ్ సినిమా. స్టోరీ విన్నాక ఇదేదో ట్రయాంగిల్ లవ్ స్టోరీలా ఉంది అని అనుకున్నారు కదా, కానీ అలా చెప్పలేం. సినిమా బిగినింగ్లో కొన్ని సీన్స్ చూస్తుంటే ఇదేదో రొమాంటిక్ సినిమా అని అనుకుంటాం. కానీ ఆ తర్వాతే అనూహ్యంగా జానర్ మారిపోయిన ఫీలింగ్ కలుగుతుంది. కథలో ఇంకేదో ఉందనే క్యూరియాసిటీ పెరుగుతుంది. ఇక ఓపెన్గా చెప్పాలంటే ఫుల్ కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న క్రైమ్ థ్రిల్లర్ కథగా mechanic rocky మారిపోతుంది చూస్తుంటే. ఇక ఫస్ట్ హాఫ్లో కామెడీ సీన్స్, సాంగ్స్, కొన్ని రొమాంటిక్ సీన్స్తో కామన్ సినిమా లాగానే ఉంటుంది. ఇంకో మాటలో చెప్పాలంటే కాస్త బోర్ ఫీల్ కలుగుతుంది. కానీ సెకండ్ హాఫ్ మొదలయ్యేసరికి సినిమా స్వరూపమే మారిపోతుంది. అదే సినిమాకు ప్లస్ కూడా అయింది. సర్ప్రైజింగ్లీ సెకండ్ హాఫ్లో వచ్చే ట్విస్ట్ అండ్ టర్న్స్ మెకానిక్ రాకీని పీక్లోకి తీసుకెళ్తాయి. అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళ ఆశ అవసరాలకు ఆసరాగా చేసుకొని కొంతమంది చేసే మోసాలను డైరెక్టర్ రవితేజ ముల్లపూడి టచ్ చేయడం చాలామందిని టచ్ చేస్తుంది. ఇక యాక్టింగ్ విషయానికి వస్తే vishwak sen ఎప్పటిలాగే తనకు అలవాటైన క్యారెక్టర్లో తనకే సాధ్యమైన ఈజ్తో యాక్ట్ చేశాడు. హీరోయిన్స్ మీనాక్షి చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్ కూడా వారి వారి క్యారెక్టర్స్ను అద్భుతంగా ప్లే చేశారు. మిగిలిన వాళ్ళు కూడా వారి వారి పరిధి మేర నటించారు. ఇక వీరి యాక్టింగ్కు తోడు జేక్స్ బిజోయ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే సూపర్గా ఉంది. సాంగ్స్ బాగున్నాయి. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే మాత్రం mechanic rocky అందరినీ మెప్పిస్తాడు.